అక్కడ ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులు, గాలులు ఎట్లా వెళ్తాయి ఏంటో దాన్ని బట్టి మనం కాకినాడ వెళ్ళాలని ఏం లేదు. అది ఇంకా కొంచెం కిందికి వచ్చి ప్రకాశం, బాపట్ల ల్యాండ్ ఫాల్ అయితే మన జిల్లాకి ఇంకా తీవ్రమైన ఇంపాక్ట్, అసలు ఇంకా మనం మెజర్ చేయలేము. సో దయచేసి ఎవ్వరు కూడా దీన్ని లైట్ గా తీసుకోవడానికి వీల్లేదు. So line departments continuous coordination ఉండాలి. ఇప్పుడు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ తో I feel only revenue department మా అప్పుడప్పుడు కొంతమంది మాట్లాడుతారు, కానీ irrigation, revenue and police department, Panchayat Raj department కలిసి మాట్లాడుకుంటేనే ఏ చెరువులు ఎంతవరకు నిండినాయి, ఏదైనా బ్రీచెస్ ఉన్నాయా, సర్ప్లస్ వాటర్ వెళ్ళడానికి ఛాన్స్ ఉందా, కిందన్న డౌన్ స్ట్రీమ్ ఉన్న ఏ ఏ ఆయకట్లో రైతులు ఇబ్బంది పడతారు, ఎవరెవరి పంటలు నష్టపోతాయి, ఇవన్నీ కూడా మీకు సమాచారం ఉండాలి. ఆయన చేస్తున్నాం, ప్రిపేర్డ్నెస్ ఉండాలి. ఫీల్డ్ విజిట్స్ ఏదైనా ఉంటే ఇవాళ రేపు ఎల్లుండి మార్నింగ్ పెట్టుకోండి, తర్వాత కంట్రోల్డ్ గా కంట్రోల్ రూమ్ నుంచి మీరు మానిటర్ చేస్తారు, అబ్జర్వ్ చేయాలి. మున్సిపల్ ఏరియాస్ లో ఛాలెంజెస్ ఎక్కువ ఉంటాయి, ఎస్పెషల్లీ Tirupati కార్పొరేషన్ లో లయింగ్ ఏరియాస్ ఎక్కువ, అండర్ పాసెస్ లో వెహికల్ స్టక్ అవడం, చెట్లు పడిపోవడం, ఎలక్ట్రిసిటీ పోల్స్ పడిపోవడం, వాటర్ రాకపోవడం. Overall broad instructions from my side.
Yeah, good evening sir, good evening all officers. Collector గారు చెప్పినట్లుగా this is important cyclone అని చెప్పి ఆల్రెడీ ఐఎండీ వాళ్ళు స్టేజ్ లో రైట్ ఫ్రమ్ ఎస్హెచ్ఓ స్థాయిలో SHO, MRO and concern local other departments, municipal అయితే మున్సిపల్ ఆఫీసర్స్, రెవెన్యూ అయితే అక్కడ ఉన్న విలేజ్ అసిస్టెంట్ ఆఫీసర్స్, తర్వాత at the same time sub division లెవెల్లో ఎస్డిపిఓ అండ్ ఆర్డీఓ. ఖచ్చితంగా I think SDRF లో అంతమంది దొరకపోవచ్చు కాబట్టి ఇందాక collector గారితో మాట్లాడింది కూడా ఎస్డిఆర్ఎఫ్ ని ప్రతి అదర్వైజ్ అట్లీస్ట్ గూడూరు.
సో ట్రాఫిక్ వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని ఇంజనీర్స్ కూడా క్లోజ్ చేస్తున్నారు సార్ ఆ 3 అండర్ పాసెస్. అదర్వైజ్ సార్ ఈ ట్రీస్ ఇవి ఎక్కువ కంప్లైంట్స్ వస్తుంటాయి. మా AT horticulture is attending to it and JCBs ఇవన్నీ కూడా ఉన్నాయి సార్. ఎక్కడెక్కడ బ్లాకేజెస్ ఉన్నాయి అవుట్ ఫాల్ ఏరియాలో కూడా ఇవన్నీ రిమూవ్ చేసేసి free flow of water ensure చేసేందుకు ఉన్నాం సార్. ఈ వాటర్ కంటామినేషన్ లేకోకుండా వాటర్ టెస్టింగ్ చేస్తున్నాం. ఇన్ కేస్ ఎక్కడైనా వాటర్ టెస్టింగ్ పాజిటివ్ రాకపోతే వి స్టాప్ చేసేసి వాటర్ ట్యాంకర్స్ ద్వారా ఇస్తున్నాం సార్.
Write it immediately.
ఉండేవి
Okay. Disaster tirupatiలో ఉండేది మనం Tirupati శ్రీకాళహస్తి వాడుతాం.
Tirupati శ్రీకాళహస్తికి సరిపోతుంది సార్ ఈ రెండు డివిజన్లకి. ఇంకా అటు గూడూరు, సూళ్ళూరుపేటకి ఇంకో టీంని రిక్వెస్ట్ చేస్తాం సార్.
కోస్టల్ ఏరియాస్ పెట్టాం. ఓకే.